ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. పెండింగ్లో ఉన్న రెండు డిఏలను క్లియర్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అడుగులు. ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్లో ఉన్న రెండు డిఏలను త్వరలో క్లియర్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తూ ఉంది. పంట రుణాల మాఫీ పథకాన్ని పూర్తి చేసిన తర్వాత ప్రభుత్వం ఇప్పుడు రెండు డిఏలను క్లియర్ చేసేందుకు నిధుల సమీకరణపై దృష్టి సారించింది. ఉద్యోగులు మరియు పెన్షనర్లకు 4 డిఏల బకాయిలు ఉన్నాయి. అక్టోబర్ మొదటి వారంలో జరగనున్న దసరా పండగకు ముందుగా సెప్టెంబర్లో రెండు డిఏలను క్లియర్ చేసేందుకు నిధుల సమీకరించాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఆర్థిక శాఖను ఆదేశించినట్లు అధికారిక వర్గాలు తెలిపాయి. జూన్ 4న లోక్సభ ఎన్నికలు ముగిసిన వెంటనే రెండు డిఏలను క్లియర్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం యోచించినప్పటికీ ఆర్థిక ఇబ్బందుల కారణంగా అది చేయలేకపోయింది. రైతులకు పంట రుణాల మాఫీ పథకానికి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చారు. దీనిని స్వాతంత్ర దినోత్సవం నాటికి పూర్తి చేయాలని ఆయన కోరారు. తదనంతరం జూలై 18 నుండి ఆగస్టు 15 వరకు బ్యాంకులకు పంపిణీ చేయబడిన పంట రుణాల మాఫీ పథకానికి 18,000 కోట్లు అవసరమయ్యే నిధులను ఆర్థిక శాఖ నిర్వహించింది. ఇది ఇలా ఉండగా పెండింగ్లో ఉన్న డిఏల మంజూరు కోసం తెలంగాణ ఉద్యోగుల సంఘాలు రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి పెంచాయి. ఇందుకోసం 53 ఉద్యోగ సంఘాలతో కూడినటువంటి తెలంగాణ ఉద్యోగులు, గెస్టెడ్ అధికారులు, ఉపాధ్యాయులు, కార్మికులు, పెన్షన్ల జేఏసీని కూడా ఏర్పాటు చేశారు. సో దాదాపుగా సెప్టెంబర్ మొదటి వారంలో కానీ లేదా రెండో వారంలో కానీ ఉద్యోగులకు అలాగే ఉపాధ్యాయులకు రెండు డిఏలు ఇచ్చేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. దాదాపుగా సెప్టెంబర్ మొదటి వారంలో కూడా ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే సెప్టెంబర్ 5వ తారీఖున ఉపాధ్యాయ దినోత్సవం కాబట్టి అదే రోజున డైరెక్ట్గా సీఎం రేవంత్ రెడ్డి గారి అనౌన్స్ చేసే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది మనకి ఈరోజు వార్త. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నారు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.